హలో ఎవరివన్, ప్రముఖ స్ప్రింటు అనే కంపెనీ నుంచి మీకు చక్కగా ఇంటి దగ్గర ఉండి మేల్ ఆర్ ఫీమేల్ అందరూ కూడా వర్క్ చేసుకునే విధంగానే ఒక మంచి నోటిఫికేషన్ అయితే వీళ్ళైతే రిలీజ్ అయితే చేశారు. సో ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ అలా ఏమిటంటే ఇంటర్వ్యూకి సంబంధించి షెడ్యూల్ మీరు ప్రిపేర్ అయితే చేయవలసి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి ఈ రిక్రూట్మెంట్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ గమనిస్తే మనకు రిక్రూట్మెంట్ ఇంటర్న్ రిమోట్ అంటున్నారు. ఈ యొక్క కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ అనేది మనకి బెంగళూరులో అయితే ఉందమ్మా. ఇది అంటే ఈ కంపెనీ యొక్క హెడ్ ఆఫీస్ అనేది చూడండి. ఈ కంపెనీ అనేది ఒక యూఎస్డి బేస్డ్ కంపెనీ. ఇది 25 ఇక్కడ 25 కంట్రీస్లో మనకి ఈ కంపెనీ అయితే ఎస్టాబ్లిష్ అయి ఉంది అనేసి నోటిఫికేషన్ మనకి మెన్షన్ అయితే చేయడం జరిగింది. రెస్పాన్సిబిలిటీ అన్నమా. సో ఇక్కడ మీరు చేయవలసిన వర్క్ ఏమిటంటే చూడండి, షెడ్యూల్ అండ్ కండక్టింగ్ ఇంటర్వ్యూస్ అన్నారు, sourcing and screening profile and conducting preliminary interviews. ఓకేనా. సో ఈ స్ప్రింట్కి సంబంధించి కొంతమంది ఎంప్లాయ్మెంట్స్ అక్కడ అంటే అప్లై చేసుకుంటుంటారు కదా. సో ఆ ఎంప్లాయ్కి సంబంధించి మీరు ఇంటర్వ్యూకి సంబంధించి షెడ్యూల్ ప్రిపేర్ చేయడం, ప్రిలిమినరీ ఇంటర్వ్యూస్ మీరు కండక్ట్ అయితే చేయడం, ఇంటి దగ్గర ఉండే వర్క్ అయితే చేసుకోవచ్చమ్మా మీ యొక్క మొబైల్ నుంచి. సారీ అమ్మా. సో మీకు అయితే కంపల్సరీ ల్యాప్టాప్ అయితే ఉండవలసి ఉంటుంది. సో అంటే కొంతమంది అప్లై చేసుకుంటారు కదా స్ప్రింట్కి సంబంధించి కొంతమంది జాబ్స్ కోసం. సో ఆ జాబ్స్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో సో వాళ్ళకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం, ప్రిలిమినరీ ఇంటర్వ్యూ అంటే బేసిక్ డీటెయిల్స్ అడుగుతుంటారు కదా ఇంటర్వ్యూలో, బేసిక్ అడిగేటువంటి క్వశ్చన్స్ని మీరు అడగడం. సో అదేవిధంగా ఇంటర్వ్యూకి సంబంధించి ఆ షెడ్యూల్ అయితే మీరైతే ప్రిపేర్ అయితే చేయవలసి ఉంటుంది. Help out with various HR activities అన్ని ఇంటాక్ట్స్ అన్నారు కాబట్టి హెచ్ఆర్కి సంబంధించి వాళ్ళ యొక్క యాక్టివిటీస్ ఏమిటి అనే షెడ్యూల్ అయితే ప్రిపేర్ అయితే చేయవలసి ఉంటుంది. సింపుల్ వర్క్, మీ యొక్క మొబైల్ నుంచి లేదంటే మీ యొక్క ల్యాప్టాప్ నుంచి మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు. సో రిక్వైర్మెంట్స్ అన్నారు. సో ఇక్కడ ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీకు కావాల్సినటువంటి స్కిల్స్ ఏమిటి అంటే ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అమ్మ, ఇది మ్యాండేటరీ. ఎందుకంటే ఇక్కడ మీరు ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ అయితే చేయవలసి ఉంటుంది. ఓకే, అంటే ఎవరైతే ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేయాల్సి ఉంటుంది, హెచ్ఆర్కి హెల్ప్ చేయవలసి ఉంటుంది. సో అదేవిధంగా షెడ్యూల్ అయితే ప్రిపేర్ అయితే చేయవలసి ఉంటుంది. ఫ్లూయెంట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ స్కిల్స్ అయితే కంపల్సరీ ఉండవలసి ఉంటుంది. Hard working, committed, available for a full time internship. ఓకేనా. సో ఇంటర్న్షిప్ అమ్మ ఇది కాబట్టి మీరు అయితే ఫుల్ టైం అయితే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా entrepreneurial spirit with a strong mind set మీకైతే ఉండవలసి ఉంటుంది అంటున్నారు. సో కాబట్టి ఈ విధంగా మనకి అంటే మీరు చేయవలసిన వర్క్ ఇది, మీకు కావాల్సిన స్కిల్స్ ఇది. ఇక్కడ బెనిఫిట్స్ ఏమిటంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా మనకి అనదర్ బెనిఫిట్స్ అయితే ఇస్తామంటున్నారు. 100% work from home job అనేది. సో మీకు ఎవ్రీ మంత్ స్టైపెండ్ అనేది 22K ఇస్తామని నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ అయితే చేశారు. సో మీరు కూడా ఇక్కడైతే గమనించవచ్చును. Letter of recommended if you perform well. ఓకేనా. సో మీకు లెటర్ ఫర్ రికమెండేషన్స్ అంటున్నారు కాబట్టి మీ యొక్క స్కిల్స్ కానీ మీ యొక్క వర్క్ ప్రొఫైల్ బాగుంటే అది మీకైతే పెంచే అవకాశం, శాలరీ పెంచే అవకాశం అయితే ఉంది. ఓకేనా. సో మరి అప్లై ఎలా చేసుకోండి, సింపుల్. ఇక్కడ మీకు అప్లై ఫర్ the job ఉన్నారు కదా. సో మీకు కింద కామెంట్స్లో Apply link ఇస్తాను, దాని మీద క్లిక్ చేయండి. ఈ పేజ్కి వస్తారు. ఇక్కడ వచ్చి మనకి apply for the job click చేయండి. క్లిక్ చేస్తాను, నెక్స్ట్ పేజ్లో ఏమొస్తుందో చూద్దాం. సో సింపుల్ మా బేసిక్ డీటెయిల్స్ అంతే. ఇక్కడ చూడండి మనకి Submit your application. మీ యొక్క లింక్డ్ఇన్లో మీ యొక్క అకౌంట్కి సంబంధించిన ప్రొఫైల్ ఉంటే డైరెక్ట్ అక్కడ వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. లేదంటే సింపుల్గా మీ యొక్క రెజ్యూమ్ లేదా సీవీని మీరు ఇక్కడైతే అప్లోడ్ అయితే చేసేయండి. అదేవిధంగా మీ యొక్క full name, email ID mandatory, phone number mandatory, compulsory వర్కింగ్లో అనేటివి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఏవైతే స్టార్ మార్క్స్ ఉన్నాయో వాటి పక్క మీరైతే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, కరెంట్ లొకేషన్ అన్నారు, కరెంట్ కంపెనీ అన్నారు. సో ఇవి మనకి స్టార్ మార్క్స్ లేవు, అంటే రెడ్ స్టార్ మార్క్ లేవు కాబట్టి మ్యాండేటరీ కదా, కాబట్టి వాటిని ఫిలప్ చేయకపోయినా కానీ నో ఇష్యూ. కానీ ఏవైతే మనకి స్టార్ మార్క్స్ ఉన్నాయో ఇక్కడ చూడండి, ఫోన్ నెంబర్ స్టార్ మార్క్ ఉందా, మ్యాండేటరీ, మీరైతే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. ఈమెయిల్ ఐడి మ్యాండేటరీ, ఎందుకంటే మనకి స్టార్ మార్క్ ఉంది రెడ్లో, కంపల్సరీ వాటిని అయితే మీరైతే ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏవైతే డీటెయిల్స్ అడిగారో ఆ డీటెయిల్స్ మీరు కరెక్ట్గా అన్ని సబ్మిట్ అయితే చేసేసి మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ వివరాలు. కాబట్టి మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు అయితే రిప్లై ఇస్తాను. మీకు కావాల్సిన లింక్స్ అన్నీ కూడా కింద కామెంట్స్ చేస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ అయితే జాయిన్ అవ్వండి. డైలీ నేను మీకు అయితే జాబ్స్ అప్డేట్స్ అయితే పెడుతుంటాను. సో అదేవిధంగా మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే కెరీర్ గైడింగ్ సంబంధించి, ఎంట్రన్స్ ఎగ్జామ్ సంబంధించి, కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించి, సో ఇంకా మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే సో కంపల్సరీ నాకు అయితే కామెంట్ చేయండి అమ్మా, ఖచ్చితంగా నేను మీకు అయితే రిప్లై అయితే ఇస్తాను. సో ఇది video. Thank for watching this video.